వేమన శతకము. దాత కాని వాని తరచుగా వేడినా వాడు దాతయౌనె వసుధలోన, అవురు దర్భయౌనె అబ్ధిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమా. దాత కాని వాని తరచుగా వేడినా వాడు దాతయౌనె వసుధలోన, అవురు దర్భయౌనె అబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమా. అవురు అనగా ఇండ్లపై కప్పుకొనే అవురుగడ్డి. దానమిచ్చు స్వభావము లేని వానిని పదిసార్లు అడుగబోయినంత మాత్రముచే వానిలో దానగుణము పుట్టునా, దాతయగునా? పదిసార్లు సాగర జలములలో ముంచి తీసినను అవురుగడ్డి పవిత్రమైన దర్భయగునా? కాదని భావము. పరగరాతిగుండు పగులగొట్టగవచ్చు, కొండలన్నీ పిండిగొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగారాదు విశ్వదాభిరామ వినురవేమా. పరగరాతిగుండు పగులగొట్టగవచ్చు, కొండలన్నీ పిండిగొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగారాదు విశ్వదాభిరామ వినురవేమా. పెద్ద రాతి బండను కూడా ఉపాయముచే పగలగొట్టవచ్చును, కొండలను కూడా పిండి పిండిగా చేయవచ్చును. ఎన్ని అసాధ్యములైన పనులైనను ఉపాయములచే సాధించవచ్చును. కానీ రాతి గుండె గలవానిని మాత్రము కోమల హృదయంగా మార్చలేము అని ఈ పద్య భావము. ధన్యవాదములు.